Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Andhra Pradesh liquor scam, Delhi liquor scam, Punjab liquor scam. ఈ లిక్కర్ స్కామ్ అనేటువంటి దాంట్లో అసలు ఏం జరుగుతోంది, ఎలా ఉంది అనేది నార్మల్గా మనం చూస్తూనే ఉన్నాం. బట్ ఒక కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేసుకొని ఎలాగంటే ఒక బలమైనటువంటి నెట్వర్క్, అంటే ఇక్కడ ఏం జరుగుతోంది అనేది కూడా ఎవరికి తెలియనివ్వకుండా చాలా పకడ్బందీగా కొన్ని డెన్లు అనేవి ఏర్పాటు చేసుకుని ఒక మాఫియా లాగా, ఇది స్కామ్ అని కూడా అనకూడదు, ఇది లిక్కర్ మాఫియా అనొచ్చు గతంలో జరిగినటువంటి దాన్ని. సో ఈ లిక్కర్ మాఫియా ఎక్కడెక్కడ వాళ్ళ డెన్లు అనేది పెట్టుకుంది, ఎలా కలెక్షన్లు తీసుకొచ్చింది, ఏం చేసింది, దేనికి దగ్గరగా ఉన్నాయి, ఏం చేశారు అనేటువంటిది సిట్ వాళ్ళు 308 పేజీల్లో పూర్తి డీటెయిల్స్ తోటి చాలా క్లియర్గా మ్యాప్ అనేది ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ పెట్టారు, ఏం చేశారు అనేటువంటిది. ముఖ్యంగా 7 సీక్రెట్ డెన్లు అనేవి వీళ్ళు తెలంగాణలో అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కలిపి ఏర్పాటు చేసుకున్నారు. అందులో డెన్ 1 హైదరాబాద్లో Landmark Apartments, Banjara Hills, flat number 305. Den 2 Srinivasam apartments, flat number C3, Film Nagar. అలాగే den 3 plot number 42, block number B, Uma Hills Crest apartments, Khajaguda. Khajaguda అంటే మణికొండ ఏరియా దగ్గర, జూబ్లీ హిల్స్కి దగ్గరలో. తర్వాత den 4 NCC urban apartments, flat number 3103, 8th block, Narsingi. NCC urban apartments అంటే చాలా కాస్ట్లీ అపార్ట్మెంట్స్. అలాగే den 5 Padulas house, door number 3311198, Nalanda Nagar, Hyderguda. ఇక ఆఖరిదైనటువంటి Guntur den, 7th den, Landmark apartments, flat number 312, Navodaya colony, Jaganmohan Reddy గారి ఇంటికి కూతవేటు దూరంలోనే. అన్నీ కూడా ఔటర్ రింగ్ రోడ్కి, హైవేలకి దగ్గరలో ఉన్నటువంటి ఏరియాలో పెట్టుకున్నటువంటి ఈ స్థావరాలన్నమాట. సో దీంట్లో ఏం చేశారు, ఈ డెన్లో మొత్తం హైదరాబాద్ నుంచి అంటే తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లో పెట్టుకున్నటువంటి ఈ డెన్లతోటి వీళ్ళు ఏం చేశారు? సో ఇక్కడ మొత్తం 7 డెన్లకి సంబంధించినటువంటివి వీళ్ళు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క స్థావరంగా వీళ్ళు మార్చుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా బంజారా హిల్స్లో ఉన్నటువంటి డెన్ నెంబర్ 1లో ఇక్కడ రాజకీయ మరియు వ్యాపార నివాస ప్రాంతాలు ఉన్నాయి. ఈ ఏరియాను చూసుకుంటే డెన్ నెంబర్ 1 ఏదైతే ఉందో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12 దగ్గర, అక్కడ రాజకీయ అంటే మినిస్టర్ క్వార్టర్స్ అక్కడే ఉన్నాయి. దాని పక్కనే మీడియా హౌసెస్కి సంబంధించి సాక్షికి సంబంధించినటువంటి ఒక కార్యాలయం కూడా గతంలో అక్కడే ఉండింది. ఇప్పుడు అక్కడ ఉందో లేదో అయితే నాకు తెలియదు, ఈ మధ్యకాలంలో నేను ఎక్కడికి వెళ్ళలేదు. సో ఆ తర్వాత అక్కడ వ్యాపార నివాసాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఫిల్మ్ నగర్ డెన్ నెంబర్ 2, ఈ డెన్ నెంబర్ 2లో మీడియా, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, అలాగే బ్యూరోక్రాట్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఏరియా, సెలబ్రిటీలు ఎక్కువగా ఉన్నటువంటి ఏరియా. తర్వాత ఖాజాగూడ, ఇదంతా కూడా డిజిటల్ పేమెంట్ నెట్వర్క్ హబ్ ఇక్కడ వీళ్ళు పెట్టింది. డిజిటల్ పేమెంట్ నెట్వర్క్ హబ్ అదంతా ఏరియా ఉన్నదంతా కూడా. తర్వాత నలంద నగర్, ఇక్కడ సీక్రెట్ మనీ హెయిస్ట్ అంటే ఈ నగదు లావాదేవీలు సీక్రెట్గా జరిగినటువంటి కేంద్రం ఇది. అలాగే నార్సింగిలో ఉన్నటువంటిది నగదు స్టోరేజ్ మరియు మార్పిడి అంటే వాల్ట్.
బ్యాంక్ వాల్ట్ లాగా. ఇక నానక్రామ్ కూడా అది ఇంటెలిజెన్స్ అండ్ కమ్యూనికేషన్. ఆ చుట్టుపక్కలంతా కూడా నానక్రామ్ కూడా చూసుకుంటే ఈ షూటింగ్లకి వాటికి ఎక్కువ ప్రసిద్ధి. అలాగే IT కంపెనీలు ఆ చుట్టుపక్కల ఎక్కువగా ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. అక్కడ వీళ్ళు ఈ ఇంటెలిజెన్స్ అండ్ కమ్యూనికేషన్, అది కూడా ఓఆర్ఆర్ గచ్చిబౌలి ఓఆర్ఆర్కి కూతవేటు దూరంలో ఏదున్నా కానీ ఇమ్మీడియట్గా అక్కడి నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ కూడా ఈజీగా ఉండేలాగా చూసుకున్నారు. ఇక గుంటూరులో ఉన్నటువంటి డెన్, ప్రాంతీయ విస్తరణ, ఎన్నికల planning, the main war room, అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడి నుంచే వెళ్తాయి. అలాగే ఇక మిగతా సమావేశాలు అంటారా, ఇవి డెన్లు ఇవి మెయిన్ డెన్లు. ఇక విజయసాయిరెడ్డి ఇల్లు కావచ్చు, రాజకేశరెడ్డి ఇల్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళ మీటింగ్కి సంబంధించినటువంటిది. ఏదో పిచ్చాపాటి మాట్లాడుకోవడానికి కలిసాం, ఆ రోజు టీ మరియు బిస్కెట్స్ తాగడానికి కలిసామని చెప్పుకోవడానికి కోసం చెప్పి చేసినటువంటి ఈ ప్రాంతం మొత్తం అంతా కూడా. ఇక ఈ డెన్కి సంబంధించి వీళ్ళు ఏమేం చేశారు, ఎక్కడ చేశారు అనేది మనం చూసుకున్నట్లయితే 1 నుంచి 3 ఈ డెన్లన్నీ కూడా. అయితే ఇక్కడ ఈ ప్రాంతాల గురించి మనం చెప్పుకోవాలి. వీళ్ళు చేసిందంతా కూడా సిట్ ఆల్రెడీ బయట పెట్టింది. ఈ ప్రాంతాలను కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ డెన్ 3, డెన్ 1 ఇవన్నీ ఫిల్మ్ నగర్ నుంచి ఇటు బంజారా హిల్స్ ఉన్నటువంటిది, అటు సెలబ్రిటీలు కావచ్చు, మీడియా హౌసెస్ కావచ్చు, తర్వాత వ్యాపారస్తులు కావచ్చు, బ్యూరోక్రాట్స్ కావచ్చు వీళ్ళు, అలాగే minister quarters, Telangana minister quarters ఏవైతే ఉన్నాయో అవి, దాని పక్కనే ఐఏఎస్ ఆఫీసర్స్ హౌసెస్ చాలా వరకు ఉన్నాయి. ఈ పర్టికులర్ ఏరియాల్లో వీళ్ళ కీలకమైనటువంటి ఒక నెట్వర్క్ని వీళ్ళు ఇక్కడ పెట్టుకున్నారు. ఈ స్కెచ్ చూస్తే ఏమాత్రం ఒక హాలీవుడ్ సినిమాకి తగ్గదు, ఒక మనీ హేస్ట్ లాంటి దానికి తగ్గే పనిలే, ఆ రకంగా చేసుకుంటూ వచ్చారు. సో ఇక్కడ ఎవరికి అనుమానం రాదు, చాలా రద్దీగా ఉండేటువంటి ప్రాంతం, ఎవరు కూడా పెద్దగా పట్టించుకోరు. అలాగే వెళ్ళేటువంటివన్నీ కూడా తుడా వాహనాలు, గవర్నమెంట్ వెహికల్స్, తుడాకి సంబంధించి కావచ్చు, మిగతా కమ్యూనికేషన్స్కి అదే మిగతా వీటికి సంబంధించి కావచ్చు, ఆ వాహనాలు అక్కడికి వెళ్తాయి. మొత్తం అంతా కూడా చాలా క్లియర్గా. ఇక్కడ డెన్ 1 ఇక్కడ జరిగేటువంటి మీటింగ్లు హై లెవెల్ మీటింగ్స్, ఇవి ప్లానింగ్ చేయడానికి, అంటే ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎగ్జిక్యూషన్ ఎవరు చేయాలి, ఎవరు వెళ్ళాలి, ఎవరు దేని దేనికి ఇన్ఛార్జ్, అంటే కలెక్షన్కి కానీ లేదంటే ప్లానింగ్ కానీ స్టాక్కి కానీ డిజిటల్తో మాట్లాడడానికి కానీ ఎవరెవరిని దేనికి అసైన్ చేయాలనే మీటింగ్స్ అన్నీ కూడా డెన్ 1 నుంచి డెన్ 3 వరకు వాడుకున్నారు. అలాగే ఈ హై లెవెల్ మీటింగ్స్ ముహూర్తాలు ఫిక్స్ చేసేవి. 4 to 6 అంటే 4, 5, 6 ఈ రెండు డెన్లు, ఈ మూడు డెన్లు కూడా క్యాష్ హ్యాండ్లింగు, కోఆర్డినేషన్, డబ్బు తరలించేటువంటి వ్యక్తుల మధ్య కమ్యూనికేషన్కి సంబంధించి, అలాగే డిజిటల్ స్పూపింగ్, ఈ VoIP calls, అంటే మనకి నార్మల్ వాట్సాప్ కాల్ మాట్లాడినా లేదంటే ఫోన్ కాల్ మాట్లాడినా టెలిగ్రామ్లో మాట్లాడినా ఈజీగా తెలిసిపోద్ది అని చెప్పి అన్నారు. అలాగే ఫోన్లు ఇమ్మని అడుగుతారు, ఒకవేళ దొరికిపోతామని IP calls trace చేయకుండా డార్క్ వెబ్ లాంటిది యూజ్ చేసి కాల్స్ ఎవరికి ట్రేస్ అవ్వకుండా, అంటే ఆనియన్ అని తర్వాత ఇలా కొన్ని వెబ్ బ్రౌజర్స్ ఉంటాయి, వాటిని యూజ్ చేసుకుని దాని ద్వారా కమ్యూనికేషన్, డార్క్ వెబ్ అంటాం అనమాట. ఇవి మనకి నార్మల్గా గూగుల్ కానీ గూగుల్ క్రోము లేదంటే సఫారీ, మోజిల్లా ఫైర్ ఫాక్స్ ఇలాంటి వాటివి కాదు, ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ ఈ బ్రౌజర్లు కాదు, అది ఆనియన్ బ్రౌజర్ అనేది డార్క్ వెబ్లో వాడుతూ ఉంటారు ఎక్కువ ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకి. సో వాటిలో అలాగే సింపుల్ అనేటువంటి ఒక అప్లికేషన్, ఇవన్నీ కూడా.
సింపుల్ అనేది ఓకే డౌన్ అయిపోయిన తర్వాత దాంట్లో ఏం మాట్లాడతారు ఏంటనేది పెద్దగా ఎవరు వాడట్లేదు అనుకోండి, అది వేరే విషయం. బట్ ఈ ఆనియన్ బ్రౌజర్ లాంటివి ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ కార్యకలాపాలకు వాడతారు, సాంఘిక కార్యకలాపాలకి. సో వాటిని యూజ్ చేసుకుని కాల్స్ చేయడాలు ఇవన్నీ కూడా ఆ సెటప్లు అక్కడ వాడారు. ఇవి ఆపరేషన్ థియేటర్స్ అంటున్నారు. ఇక తర్వాత ఇందులోనే 6 cash handling in the sense ఆ వాల్ట్ అని చెప్పుకున్నాం కదా, నార్సింగిలో ఉన్నటువంటి ఎన్సీసీ టవర్స్ ఏదైతే ఉందో అందులో 8th బ్లాక్లో 3103 వాల్ట్, ఎన్ని వేల కోట్ల డబ్బులు తీసుకొచ్చారో డబ్బు సంచులు, ఆ సంచులన్నీ దాని లోపల లెక్కపెట్టి స్టోర్ చేసి తర్వాత ఎవరికి పంపించాలి, ఎందులో పంపించాలి అనే దానికి అక్కడి నుంచే మొత్తం అంతా కూడా మనీ హ్యాండ్లింగ్ అనేది జరిగింది. ఇక గుంటూరు డెన్ హైదరాబాద్ నుంచి 270 కిలోమీటర్ల ఈ ప్రాంతీయ పంపిణీ, ఎన్నికలకి సంబంధించినటువంటి ఈ మొత్తం స్ట్రాటజీ అంతా కూడా అక్కడి నుంచే. అంటే ఏదున్నా పక్కనే బిగ్ బాస్కి ఇమ్మీడియట్గా ఒకటి చెప్పడం, ఓకే ఇది చిత్తూరు పంపాలా, ఇది గుంటూరు పంపాలా, ఇది కడప పంపాలా, ఇది ఇంకో చోటకు పంపాలా, ఈ రకంగా ఎక్కడికక్కడికి ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి దాంట్లో ఖర్చు చేసే అమౌంట్ అంతా కూడా అక్కడి నుంచి పంపించింది అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇవన్నీ కూడా ప్రతి దానికి ఏ కమ్యూనికేషన్ చూసుకున్నా, దేని మధ్యలో చూసుకున్నా, ఈ డెన్లన్నిటి మధ్యలో కేవలం 10 నుంచి 12 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉన్నాయి, ఒకదానికి ఒకటి ఇంటర్లింక్డ్ ప్రతి ఒక్కటి కూడా. అంటే ఈజీ టు కమ్యూనికేట్, ఈజీగా ఎక్కడి నుంచి అయినా ఎక్కడికి క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు అనేటువంటి విధంగా వీళ్ళు పెట్టుకున్నారు. ఇప్పుడు చెప్పండి, ఈ మొత్తం విషయాలు చూశాక ఇంత పకడ్బందీగా ప్లాన్ చేశారు దొరకకుండా ఉండడానికి. ఇప్పుడు ఈ డబ్బులు మనకు దొరుకుతాయా శిక్షలు పడడానికి అంటే ఎలా దొరుకుతాయి? ఆల్రెడీ ఎన్నికల్లో ఖర్చు చేసేసారు, ఇల్లీగల్గా ఖర్చు చేశారు. ఎందుకంటే ఎన్నికలకి సంబంధించి అఫీషియల్గా ఇచ్చినటువంటి లెక్కలు ఎన్నికల కమిషన్కి ఒకటైతే, పంచిపెట్టినటువంటిది మొత్తం అంతా కూడా ఏ రకంగా వెళ్ళింది అనేది తెలిసిందేగా. ఒక్కొక్క ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఎంత ఖర్చు పెట్టారు, ఎంపీ క్యాండిడేట్కి ఎంత ఖర్చు పెట్టారు, పార్టీ ఫండ్, ఓటుకి ఎంత ఇవ్వడం జరిగింది, వీటన్నిటిని లెక్కేసుకుంటే ఈ డబ్బులు రికవరీ అవుతాయా? మరి శిక్షలు ఎలా పడతాయి? దీని మీదే ప్రస్తుతం చర్చ జరుగుతుంది. మరి ఈ డెన్ల మీద, ఈ మాఫియా మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.